నా పేరు కనకమహాలక్ష్మి అండి. అయితే చచ్చిపో, నువ్వు చచ్చిపోయినా పర్వాలేదు, నేను పోలీస్ స్టేషన్లో పెడతాను. నేను పనిచేసే ఇంట్లో పిల్లల ఫోటోలు గట్టా తీసి నేను అలా ఇలా చేశానని నా మీద లేనిపోని నిందలేస్తున్నారు మేడం. ఫోన్ కూడా తీసుకుని, ఫోన్ కూడా నా ఫోన్ తీసేసుకుని, లాక్ తీసుకుని, ఫోన్ ఎలాగివ్వి అని నా ఫోన్లోని ఆవిడ వాట్సాప్ ద్వారా నా వాట్సాప్కి పిల్లల ఫోటోలు పెట్టించి నన్ను కేసులో ఇరికిద్దామని చేస్తున్నారు మేడం. నాకు ఇక్కడ ఏం అర్థం అవ్వట్లేదు, చాలా భయంగా ఉంది, టెన్షన్గా ఉంది. నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు ఈవిడ, చాలా టార్చర్ పెడుతుంది. ఇక్కడ ఆఫీస్ వాళ్ళతో కూడా దానికి ఫోన్ ఇవ్వకండి అని చెప్తుందండి వాళ్ళతోటి. వాళ్ళు వెళ్ళి అడుగుతుంటే ఏజెంట్ ఫోన్ ఇవ్వద్దు అన్నది నీకు అని చెప్తున్నారండి. నన్ను ఇక్కడి నుంచి రప్పించండి అండి. ఇంకో విషయం ఏంటంటే నన్ను చాలా టార్చర్ పెడుతుందండి. కనీసం నాకు ఫోన్ కూడా ఇవ్వట్లేదు మేడం. నాకు ఏం అర్థం అవ్వట్లేదు. నన్ను ఇక్కడి నుంచి రప్పించండి. ఇప్పుడు కూడా నేను పొద్దున్న నుంచి బతిమాలగా బతిమాలగా ఏడుస్తుంటే నేను చచ్చిపోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళు నాకు ఫోన్ ఇచ్చారండి. నేను చచ్చిపోవడానికి ప్రయత్నించాను ఈరోజు నేను. అయితే వాళ్ళు నాకు ఇప్పుడు ఫోన్ ఇచ్చారు, అదైనా 30 నిమిషాలే. అందుకనే నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను మేడం.